స్థానిక ఆస్టర్ రమేష్ హాస్పిటల్ నందు అత్యంత అధునాతనమైన ఎక్మో చికిత్సను విజయవంతంగా అందించి ఇరవై ఏడేళ్ల గిద్దలూరు యువకుడి ప్రాణాలు కాపాడారు హాస్పిటల్ ఆవరణలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హాస్టర్ రమేష్ హాస్పిటల్స్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎం వంశీకృష్ణ మాట్లాడుతూ గిద్దలూరుకు చెందిన ఇరవై ఏడు సంవత్సరాల యువకుడు హఠాత్తుగా తీవ్ర ఆయాసం మరియు అపస్మారక స్థితిలో ఆసుపత్రికి వచ్చినట్టు తెలిపారు ఎమర్జెన్సీ వార్డులో కార్డియాక్ అరెస్టుకు గురయ్యారని అన్నారు వైద్య బృందం తక్షణమే క్లిష్టమైన చికిత్స అందించి ప్రాణహానిని నివారించిందన్నారు ప్రాథమిక పరీక్షల్లో యువకుడికి అరుదైన పల్మనరీ ఎంబాలిజం ఉన్నట్లు నిర్ధారణ అయిందని అన్నారు ఊపిరితిత్తులు మరియు కిడ్నీల పనితీరు పూర్తిగా స్తంభించడంతో అత్యంత అధునాతనమైన ఎక్మో చికిత్సను అందించారన్నారు ఈ చికిత్స సాధారణంగా భారతదేశంలోని కొన్ని పెద్ద నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని అన్నారు పది రోజుల ఎక్మో చికిత్స తర్వాత రోగి పరిస్థితి మెరుగై ప్రాణాపాయ స్థితి నుండి పూర్తి ఆరోగ్యవంతుడిగా కోలుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారని అన్నారు ఇలాంటి అత్యాధునిక చికిత్సలు గతంలో పెద్ద నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని ప్రకాశం జిల్లా స్థాయిలో ఈ సౌకర్యాన్ని మొదటిసారిగా అందించడం మా వైద్య బృందానికి గర్వకారణమని అన్నారు వివిధ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ వైద్యులు సమన్వయంతో కృషి చేసి ఈ విజయాన్ని సాధించారని తెలియజేశారు ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ డాక్టర్ నల్లూరి నితిన్ మాట్లాడుతూ ఎక్మో వంటి అత్యాధునిక చికిత్సను ప్రకాశం జిల్లా స్థాయిలో అందించడం హాస్పిటల్ వైద్య బృందం యొక్క అంకిత భావం మరియు నైపుణ్యానికి నిదర్శనమని అన్నారు రోగులకు సౌకర్యవంతమైన ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండే వైద్య సేవలను అందించడం మా లక్ష్యమని అన్నారు ఈ చికిత్స విజయం ప్రకాశం జిల్లా వైద్య చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని రోగి కుటుంబ సభ్యుల నమ్మకం మరియు మా సిబ్బంది సమర్థతకు సాక్ష్యంగా ఉంటుందని ఒంగోలు ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో రెండు వందల అరవై పడకలతో అన్ని స్పెషాలిటీ మరియు సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులను అందుబాటులో ఉంచామని అత్యాధునిక సాంకేతికత మరియు ఆధునిక వైద్య పరికరాల లభ్యత అనుభవజ్ఞులైన వైద్య వైద్యులు అందుబాటులో ఉండటంతో ఈ విజయం సాధ్యమైందని అన్నారు ఈ సౌకర్యాలను ప్రకాశం జిల్లా స్థాయిలో అందుబాటులోకి తీసుకురావడం మాకు గర్వకారణంగా ఉందని తెలిపారు ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మెడికల్ సూపరింటెండెంట్ మరియు సీనియర్ క్రిటికల్ కేర్ వైద్య నిపుణులు డాక్టర్ ఎం వంశీకృష్ణ గుండె జబ్బుల వైద్య నిపుణులు డాక్టర్ పిజే సందీప్ డాక్టర్ ఎస్ శ్రీధర్ రెడ్డి డాక్టర్ జహంగీర్ సుల్తాన్ మరియు ఎమర్జెన్సీ ఫిజీషియన్స్తో కూడిన క్రిటికల్ కేర్ వైద్య బృందాన్ని అభినందించారు ఈరోజు మీ అందరితో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతా మీ ద్వారా మన డిస్ట్రిక్ట్ ప్రజల్నికి ఈ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనేది నాకు ఎంతో ఆనందంగా అండ్ గర్వంగా ఉందండి ఎందుకంటే ఇప్పుడు ఎక్మో గురించి మీరు వినే ఉంటారు నేను పర్సనల్గా ఎక్మో మొదటిసారి విందంటే రెండు వేల పదహారులో అప్పుడు తమిళనాడు సీఎం స్వర్గీయ జయ జయలలిత గారికి ఎక్మో ట్రీట్ చేస్తున్నారు అన్నప్పుడు అది మొదటిసారి నేను తెలుసుకున్నది మళ్ళీ ఇరవై టూ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా ఎక్మో పెట్టారు అనేది అప్పుడు మళ్ళీ విన్నాను ఆ తర్వాత కోవిడ్ సమయంలో హైదరాబాద్లో చెన్నైలో ముంబైలో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఎక్మో అందిస్తున్నారు అనే న్యూస్ వినేవాళ్ళం కానీ దాని గురించి డాక్టర్గా నాకు కూడా అంత అవగాహన ఉండేది కాదు అట్లాంటిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన ఒంగోలు నగరంలో ఖమ్మంకి చెందిన ఒక యువకుడికి ఒంగోలు నగరంలో మనం ఎక్మో సర్వీసెస్ విజయవంతంగా అందజేయగలిగామండి సో ఇది మన జిల్లాకే చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం అంత అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ నగరాల్లో వివిఐపిస్ వాళ్ళకే అందే హెల్త్ కేర్ ఇప్పుడు మన ఒంగోలు నగరంలో మన జిల్లా వాసికి సక్సెస్ఫుల్గా అందించడం జరిగిందండి సో అందించడం అనేది జస్ట్ సింపుల్ ట్రీట్మెంట్ కాదండి ఎక్మో అనేది చాలా క్లిష్టమైన ట్రీట్మెంట్ చాలా హర్డల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది చాలా ఇష్యూస్ని డీల్ చేసి కొత్త విధానాల్లో ఎట్లా డీల్ చేయొచ్చు అని చేయడం జరిగింది సో మొత్తం టీం వర్క్గా చేశారు ఇప్పుడు నాతో పాటు డాక్టర్ సందీప్ గారు కార్డియాలజిస్ట్ ఉన్నారు వంశీకృష్ణ గారు మా మెడికల్ సూపరింటెండెంట్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ జహంగీర్ గారు పల్మనాలజిస్ట్ ఊపర్తిత్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు నెఫరాలజిస్ట్ ఇట్లా మల్టీ డిసిప్లినరీ టీమ్ అందరూ కలిసి కోఆర్డినేటెడ్గా చాలా కృషి చేసి ఫ్రమ్ డాక్టర్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ నర్సెస్ అందరూ కలిసి చేయడం వల్లే ఇది సాధ్యం అవ్వగలిగిందండి మన హాస్పిటల్లో ఎక్మో ప్రో సర్వీసెస్ అందించేదానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో ఉంది కానీ ఈ ఎక్మో సర్వీసెస్ ఇప్పటి వరకు అత్యంత పెద్ద నగరాలు హైదరాబాద్ కానీ మెడ్రాస్ కానీ బాంబే ఢిల్లీ ఇట్లాంటి సిటీస్లో ఇప్పుడిప్పుడే విజయవాడ లాంటి నగరాల్లో అందుబాటులోకి వస్తుంది అలానే ఈ ఎక్మో సర్వీసెస్ ఓన్లీ దాని యొక్క ఖర్చు కానీ దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఎక్స్పర్టైజ్ అంత ఒక డాక్టరు దాని గురించి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సరిపోదు టీమ్ ఐసీయులో ఉండే డాక్టర్స్ కానీ మిగతా డాక్టర్స్ టీము స్టాఫ్ అందరికీ దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండి అంత ఎక్స్పర్టైజ్ ఉంటేనే ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతాం అట్లాంటి టైంలో ప్రాణాన్ని నిలబెట్టాల్సిన పరిస్థితి చాలా చిన్న వయసు ఇతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఈ ప్రాణాన్ని నిలబెట్టాలి అని అంటే ఈ సర్వీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ మన హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి ఈ ఎక్మో సర్వీసెస్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే పేషెంట్ యొక్క బంధువులు దానికి అంగీకరించారు ఎక్మో పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు ఈ ఎక్మోతోటే ఆయన ట్రీట్ చేయడం జరిగింది ఎక్మో అంటే ఏంటంటే ఊపిరితిత్తులు హార్ట్ పని చేయడం కంప్లీట్గా ఆగిపోయిన టైంలో కానీ రికవర్ అయ్యిద్ది అనే ఆశ ఉన్నప్పుడు రికవర్ అయ్యే అవకాశం ఉంది కానీ కొన్ని రోజులు ఊపిరితిత్తులు హార్ట్ యొక్క పనితీరుని మనం సపోర్ట్ చేయగలిగితే ప్రాణాన్ని నిలబెట్టగలము అనేటప్పుడు ఈ మెషిన్ ఆ మెషిన్ ఏం చేస్తుందంటే రక్తాన్ని ఒంట్లో నుంచి బయటికి తీసుకొని ఆక్సిజన్ ఊపిరితిత్తుల యొక్క పనితీరు ఆ మెషిన్నే చేస్తుంది అలానే హార్ట్ ఏమైతే పని చేస్తుందో ఆ పనిని కూడా ఈ మెషిన్నే చేసి మళ్ళీ ఆ ఆక్సిజన్ తోటి కూడిన కూడుకున్నటువంటి రక్తాన్ని ఒంట్లోకి మన బాడీలో పంపిస్తుంది ఇది చాలా కాంప్లికేషన్స్ తోటి కూడుకున్న ప్రక్రియ ఇప్పటి వరకు మన జిల్లాలో ఇటువంటి ట్రీట్మెంట్ ఏ హాస్పిటల్లో జరగలేదు మన జిల్లాలోనే కాదు నాకు తెలిసినంతవరకు ప్రకాశం జిల్లాలో కానీ నెల్లూరులో కానీ తిరుపతి అనంతపూర్ చిత్తూరు కర్నూలు ఇటువంటి ఏ ప్రాంతంలో జరగలేదు గుంటూరు రమేష్ హాస్పిటల్లో ప్రస్తుతం ఈ చికిత్స అందుబాటులో ఉంది విజయవాడలో చిన్నపిల్లలకు మాత్రమే సౌకర్యంగా అంటే పసిపిల్లలకు మాత్రమే ఇస్తున్నారు ఇటువంటి క్లిష్టమైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ ట్రీట్మెంట్ యొక్క ఇచ్చే సమయంలో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయటం జరిగింది ఆల్మోస్ట్ పదిహేను యూనిట్స్ రక్తం ఇవ్వాల్సి వచ్చింది చాలా ఖరీదైన మందులు పవర్ఫుల్ మెడిసిన్స్ వాడాల్సి వచ్చింది ఇన్ని సౌకర్యం ఇంత ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఒక రెండు నెలలు కంప్లీట్గా వైద్యం చేసుకున్న తర్వాత పూర్తి ఆరోగ్యవంతుడిగా ఈ చంద్రశేఖర్ని డిశ్చార్జ్ చేయటం జరిగింది ఇది యాక్చువల్గా మాట్లాడుకుంటే మన లాంటి ప్రాంతాలు ఇటువంటి చిన్న పట్టణాలు నగరాల్లో ఇటువంటి సౌకర్యం ఈరోజు భారతదేశంలో ఏ ఏ ఊర్లోనూ లేదు కలకట చెన్నై లేకపోతే ఢిల్లీ మెడ్రాస్ ఢిల్లీ కానీ బెంగళూరు హైదరాబాద్ ఇట్లాంటి సిటీస్లో ఉంది ఇప్పుడిప్పుడే విజయవాడ ఇటువంటి సిటీస్కి వస్తున్నాయి సౌకర్యాలు అయితే ఇది చాలా గర్వకారణం మన ప్రాంతానికి గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతంలో క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ కూడా మాకందరికి ఒక కళ వాస్తవంగా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఊపిరితిత్తులు హార్ట్ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ కొంత టైం కావాలి ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే ఒక సిస్టమ్ మనం స్టార్ట్ చేయాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటా ఉన్నాము మా వైద్య బృందం అంతా దీనికోసమని తీవ్రంగా శ్రమించారు చాలా ట్రైన్ అప్ అయ్యారు స్టాఫ్ అందరినీ ట్రైనింగ్ చేశాము ఇది చాలా సంతోషకరమైన సమయం ఒక ప్రాణాన్ని నిలబెట్టగలిగాము అలానే మన ప్రాంతంలో ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ మనం సర్వీస్ ఇవ్వగలిగే వాళ్ళం ఇంకొక విషయం ఏంటంటే ఇదే సర్వీస్ సిటీస్లో తీసుకునే దానికి అయ్యే దాంట్లో మూడో వంతు ఖర్చుతోటే మనం ప్రొవైడ్ చేయగలిగాము ఈ సర్వీసు దాన్ని మన మీ ద్వారా అంటే పాత్రికేయ మిత్రుల ద్వారా మన ప్రాంత ప్రజలందరికీ తెలియచేద్దాము ఈ సంతోషకరమైన విషయాన్ని అన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది సో చంద్రశేఖర్ అనే పేషెంట్ ఇది నాకు మూడో కేసు సో ప్రీవియస్గా గుంటూరులో టూ కేసెస్ ఎక్మో ద్వారా రికవరీ చేయడం జరిగింది సో చంద్రశేఖర్ అనే పేషెంట్ క్యాజువాలిటీకి వచ్చినప్పుడు మ్యాథ్యూ పల్మరి త్రాంబయం పోలీసు అనగా ఊపిరితిత్తుల రక్తనాళాల్లో శ్వాస అనే రక్తనాళాల దగ్గర క్రిటికల్ బ్లాక్స్ అనేవి అవడం వల్ల సడన్గా కార్డేక్ అరెస్ట్లోకి వెళ్ళారనమాట వచ్చినప్పుడు బీపీ అరవై యాభై ఆక్సిజన్ రేటు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అట్లా ఉండగా సిపిఆర్ చేసి ఇమ్మీడియట్గా ఇంటివేట్ చేయడం జరిగింది చేసిన తర్వాత ఇమీడియట్గా సిటీ యాంచియోగ్రామ్ అని ఒక టెస్ట్ చేసేసి లంగ్స్లో క్లాట్ అనేది ఆల్రెడీ మేజర్ క్లాట్ చిన్న చిన్న రక్తనాళాలకు వెళ్ళిపోయిన థ్రాంబోలైసిస్ చేయడం జరిగింది పేషెంట్ సో వచ్చిన తర్వాత వెంటిలేట్ చేసిన తర్వాత టూ డేస్ వరకు అన్కాన్షియస్గా ఉన్నారు బ్రెయిన్ పనితీరు ఎట్లా ఉందో కూడా తెలియదు సో టూ డేస్కి కంప్లీట్గా రికవర్ అయ్యారు కానీ రీనల్ పరంగా కిడ్నీ పరంగా డయాలసిస్ అనేది ఫస్ట్ డే నుంచి అవసరం పడుతూ వచ్చింది డయాలసిస్కి సంబంధించి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు లంగ్స్ పరంగాను అండ్ క్రిటికల్ కేర్ డాక్టర్ ఓంశీ కృష్ణ గారు సహాయ నేతృత్వంలో ఒక మల్టీ డిస్పరెన్సరీ టీం ద్వారా వర్క్ చేస్తూ ఈ పేషెంట్ని రికవరీ అయితే చేయగలిగాము సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అండ్ అతి తక్కువ కాస్ట్లో ఈ సెంటర్స్లో చేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది ఎక్కువ మనం ఫస్ట్ టైం మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో మనం విజయవంతంగా కంప్లీట్ చేయటం పేషెంట్ కూడా సేఫ్గా బయటికి రావటం చాలా ఆనందంగా ఉంది సో ఇది ఒక ఇంత కాంప్లెక్స్ ప్రొసీజర్ యూజువల్గా టైర్ టూ సిటీస్లో ట్రై చేయటం కూడా పెద్ద విశేషమనే చెప్పాలి ఎందుకంటే ఇట్స్ నాట్ జస్ట్ డాక్టర్ అనే కాదు మిషన్ అనే కాదు దానికి కావాల్సిన సపోర్ట్ టీమ్ కానీ ప్లస్ మెయిన్ దానికి పేషెంట్ వాళ్ళ అటెండర్స్ కూడా రెడీగా ఉండాలి ఎందుకంటే ఇది ఛాన్స్ అనేది అది ఎటు తిరుగుతుంది నాలుగు రోజుల తర్వాత ఎలా ఉంటుంది ఏ కాంప్లికేషన్ వస్తుంది అనేది ఎవ్రీడే ఇట్స్ ఎ ఛాలెంజ్ అనమాట ఇది సో వన్స్ అగైన్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు బీ అసోసియేటెడ్ విత్ అవర్ హాస్పిటల్ అండ్ వెరీ ప్రౌడ్ దిస్ వన్ మోర్ మైల్ స్టోన్ మాకు ఎందుకంటే ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఫస్ట్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ కూడా మన హాస్పిటల్లోనే జరిగింది సో దట్స్ మై ఫస్ట్ అచీవ్మెంట్ అండ్ సెకండ్ అచీవ్మెంట్ కింద ఇప్పుడు ఎక్మో జరగడం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం ఫస్ట్ ఎక్మో కేస్ అండ్ ఫస్ట్ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండ్ ఈవెన్ ఆర్ ట్రాన్స్ప్లాంట్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది సో ఇదంతా కూడా ఇది ఒక టీం వర్క్ మన హాస్పిటల్ మేనేజ్మెంట్ యొక్క సపోర్ట్తోనే అండ్ అలాంగ్ విత్ పేషెంట్ కాన్ఫిడెన్స్ మా మీద మన స్కిల్ లెవెల్స్ మీద వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పెట్టుకున్న నమ్మకం ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దిస్ అండ్ థ్యాంక్ యూ కానీ ఎక్కుమలో ఉన్నప్పుడు ఆ ఊపిరితిత్తుల్లో రక్తం ఏదైతే ఉందో అది అక్కడ పారడం మొదలైంది అక్కడ రక్తం పారి అక్కడ గడ్డలు గడ్డలుగా ఫామ్ అయిపోయి ఉండింది ఊపిరితిత్తుల్లో రక్తం అంతా సో దాన్ని ఇప్పుడు మనం క్లియర్ చేయకపోతే ఊపిరితిత్తుల రికవరీ అనేది ఇంకా కొంచెం డిలే అవ్వడం కానీ కష్టం కానీ అయ్యేది సో అలాంటప్పుడు మనం ఒక హై అండ్ బ్రాంకోస్కోపీ వీడియో బ్రాంకోస్కోపీ మనం అదంతా వీడియో బ్రాంకోస్కోపీ ద్వారా వీడియో రికార్డింగ్ పెట్టుకొని మనం లోపల నుంచి ఆ కళ్ళని అండ్ ప్లస్ ఆ బ్లీడింగ్ ఎక్కడి నుంచి అయితే బ్లీడ్ అవుతుందో ఊపిరితిత్తుల్లో ఆ బ్లీడింగ్ అంతా మనము ఆపుకోగలిగాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ దెన్ ఎక్కడెక్కడైతే మనకి ఆ బ్లీడ్ ఫామ్ అయ్యి అది మనం ఎలాగైతే రక్తపు గడ్డలు ఫామ్ అయిపోయి ఉన్నాయో అవన్నీ మనం మెల్లి మెల్లిగా స్లోగా అండ్ ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ విట్ ఇట్ ద ప్రొసీజర్ సో అలా మొత్తం మన క్రిటికల్ టీమ్ సపోర్ట్ వల్ల మనం ఆ పేషెంట్ని ఆ గడ్డలను లాగేసాక స మనకి వెంటిలేటర్ అనేది ఊపిరితత్తులు వెంటిలేషన్ అనేది పెరగడం మొదలైంది దాని తర్వాత రికవరీ కూడా కొంచెం ఎర్లీగా తయారైంది సో నా వంతు మనం ఏమైతే చేయగలమో పేషెంట్కి ద బెస్ట్ వీక్ టు విటెడ్ ఎట్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి అసోసియేటెడ్ విత్ అర్ హాస్పిటల్ అండ్ ఫర్ ఆల్ ద సపోర్ట్ గివెన్ బై అర్ హాస్పిటల్ అండ్ వెరీ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ అందరి అన్నిటికంటే సంతోషం ఏంటంటే ఫస్ట్ టైం ఒక పేషెంట్ని మనం ఎక్మోలో చూడడము అండ్ పేషెంట్కి బయటికి రావడం అండ్ దెన్ అది కూడా మన ఒంగోలు లాంటి సిటీలో పేషెంట్ అనే అతను బయటకు వచ్చారు ఎక్మో నుంచి అంటే దట్ ఇస్ రియల్లీ వండర్ఫుల్ అండ్ చాలా హ్యాపీ న్యూస్ అది అండ్ నేను ఆ పేషెంట్తో అసోసియేట్ అవ్వడం కూడా నాకు చాలా సంతోషం అండ్ థ్యాంక్ యూ సో మచ్ నేను ఈ ప్రాబ్లం రాకముందు నాకు ఒక పది రోజుల ముందు నుంచి కాలు నొప్పి ఇస్తుంది నా దగ్గర ఉన్న హాస్పిటల్లో నేను చూపించుకుంటున్నాను ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు కొద్ది రోజులకి ఉన్నట్టుండి చూపి తీసుకోవడం కష్టంగా పడిపోయినా ఆ తర్వాత హాస్పిటల్ కట్టి వచ్చినా కూడా గుర్తులేదు తర్వాత డాక్టర్లు అందరూ నా కోసం చాలా కష్టపడి అన్ని ట్రీట్మెంట్లు చేసి నన్ను కాపాడారు మా కుటుంబ సభ్యులు కూడా నా కోసం చాలా పోరాడు ఇప్పుడు పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉంది రికవర్ అవుతున్నాను మెట్లు దిగుతూ దిగుతూనే ఊపిరాడకుండా పడిపోయాడు అక్కడ నుంచి మార్కాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు అక్కడ లేదు ఊపిరాడట్లేదు ఆక్సిజన్ చాలా పడిపోయింది మీరు ఎమర్జెన్సీగా ఏదైనా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అంటే అప్పుడు గుంటూరు వెళ్ళాలా ఒంగోలు వెళ్ళాలా అని ఒంగోలు అయితే మనకు దగ్గరగా ఉంటదని ఒంగోలు తీసుకొని వచ్చారు వెంటనే ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీకి వచ్చినప్పుడే కరెస్ అయింది సిపిఆర్ చేసి సర్వే చేశారు సార్ వాళ్ళు లోపీతో రావడం వల్ల కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోయిందమ్మా డయాలసిస్ స్టార్ట్ చేయాలి అని చెప్పారు సరే సార్ స్టార్ట్ చేయండి అని చెప్పాను ఒక టూ డేస్ కి నార్మల్ గా ఫర్త్ స్టేజ్ లోకి వచ్చాడు వచ్చిన తర్వాత బాగున్నాడు అని వాటికి షిఫ్ట్ చేశాడు చేసిన తర్వాత మళ్ళీ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది చాలా అని అంటే ఎమ్మడే మళ్ళీ ఎమర్జెన్సీలోకి షిఫ్ట్ చేసి ఒక వన్ డే తర్వాతనే పూర్తిగా లంగ్స్ టూ ఇన్ఫెక్ట్ అయ్యి వెంటిలేటర్ నేనుకెళ్ళాడు ఒక త్రీ డేస్ తర్వాత మొత్తం లంగ్స్ అంతా ఇన్ఫెక్ట్ అయ్యాయి ఒకసారి క్రోన్ వెంటిలేషన్ చేసి చూద్దామమ్మా అని చెప్పారు సందీప్ సార్ సరే అని ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అలా చేసిన తర్వాత కూడా ఏమీ రికవరీ లేదమ్మా చాలా ఇన్ఫెక్ట్ అయ్యాయి మీకు ఒక ఛాన్స్ ఉంది ఎక్మో అనేది అని సార్ గారే చెప్పారు ఈ విషయంలో సందీప్ సార్ చెప్పకుంటే మాకు ఏం తెలిసేది కాదు సార్ చెప్పడం వల్ల ఎక్కువ ఇట్లా ఇట్లా ఉంటుందమ్మో ప్రొసీజర్ అని సార్ మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సరే సార్ ఏమైతే అది అయింది అది ఉంది కదా ఛాన్స్ పెట్టండి సార్ మా తమ్ముడిని ఎలా అయినా మాకు సర్వైవ్ చేసి ఇవ్వండి అని చెప్పాము సార్ అలాగనే స్టార్ట్ చేశారు చేసిన తర్వాత హోల్డ్ హాస్పిటల్ అంతా మా తమ్ముడి మీద చాలా కేర్ మంచిగా సపోర్ట్ ఇచ్చి విషయంలో ఫైనాన్షియల్ అన్ని విషయాల్లో తగ్గిస్తూనే మాకు ట్రీట్మెంట్ ఇచ్చారు చాలా సపోర్ట్ ఇచ్చారు పెద్ద సార్ నుంచి మొత్తం నర్సింగ్ మొత్తం అందరూ సపోర్ట్ చేశారు అందరూ మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి మా టౌన్ని సర్వైవ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ